హలో అండి, ఎవరైనా సరే లోను తీసుకున్న వ్యక్తి చనిపోతే ఆ ఇన్స్టాల్మెంట్స్ ఎవరు కట్టాలి? ఆ విషయం మీరు తప్పక తెలుసుకోండి. లోను తీసుకున్న వ్యక్తి చనిపోయాడు, మరి ఆ లోను ఎవరు కట్టాలి? ఆ భారం కుటుంబమై పడుతుందా? కుటుంబ అసలు బ్యాంకు ఎవరిని అడుగుతుంది? మీ ఇల్లు, కారు సేఫ్గా ఉంటాయా? ఈ విషయంలో బ్యాంక్ రూల్స్ ఏం చెబుతున్నాయి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు లేదా ఇతర అవసరాల కోసం లోను తీసుకోవడం నేటి కాలంలో సర్వసాధారణం అయిపోయింది కదా. లోన్ ఇచ్చే ముందు బ్యాంకులు అప్పు తీసుకునే వ్యక్తి యొక్క ఆర్థిక చరిత్ర అంటే ఫైనాన్షియల్ స్టేటస్, అతని యొక్క ఇన్కమ్, ఆదాయము, లోను తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని పూర్తిగా పరిశీలిస్తుంది. అయితే లోను తీసుకున్న వ్యక్తి అనుకోకుండా చనిపోతే ఆ లోను డబ్బు ఎవరు తిరిగి చెల్లించాలి? వడ్డీ భారం ఎవరి మీద పడుతుంది అనే ప్రశ్నలు చాలామందిని కలవరపెడుతూ ఉంటాయి. ఎలా అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. ఈ విషయంలో బ్యాంకు నియమాలు, రికవరీ పద్ధతులు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు లోను తిరిగి చెల్లించే బాధ్యత ఎవరిది? లోను తీసుకున్న వ్యక్తి మరణించినప్పుడు బ్యాంకు తీసుకునే చర్యలు, రుణాన్ని తిరిగి చెల్లించాల్సిన బాధ్యత ఈ విధంగా ఉంటుంది. కో అప్లికెంట్ అంటే బ్యాంకు ముందుగా కో అప్లికెంట్ను సంప్రదిస్తుంది. కో అప్లికెంట్ అంటే ఎవరు? సాధారణంగా home loans, housing, educational loans ఈ యొక్క అప్లికేషన్లలో కో అప్లికెంట్ అనే పేరు ఉంటుంది. అంటే లోను తీసుకున్న వ్యక్తి మరణించిన ఆ కో అప్లికెంట్ ఆ లోనుని చెల్లించాల్సి ఉంటుంది. ఇకపోతే గ్యారంటర్, కో అప్లికెంట్ కూడా లోను తిరిగి చెల్లించకపోతే బ్యాంకు గ్యారంటర్ను సంప్రదిస్తుంది. సో ఇక్కడ applicant, co applicant, guarantor. Applicant చనిపోయాడండి. చనిపోతే అది ఎవరు ఎవరిని అడుగుతుంది బ్యాంకు? కో అప్లికెంట్ని. కో అప్లికెంట్ కూడా చెల్లించలేని పక్షంలో ఎవరిని అడుగుతుంది? గ్యారంటర్ని అడుగుతుంది, అతన్ని సంప్రదిస్తుంది. గ్యారంటర్ కూడా రుణాన్ని చెల్లించడానికి చట్టబద్ధంగా బాధ్యత వహిస్తారు. గ్యారంటర్ కూడా దీనికి రెస్పాన్సిబులేనండి. సరే, చట్టపరమైన వారసులు ఎవరు? కో అప్లికెంట్ లేదా గ్యారంటర్ లోను చెల్లించడానికి నిరాకరిస్తే పైన వీరిద్దరు కో అప్లికెంట్ కానీ లేదంటే గ్యారంటర్ కానీ వీళ్ళిద్దరు కానీ నిరాకరిస్తే చెల్లించడానికి అప్పుడు బ్యాంకు మరణించిన వ్యక్తి యొక్క వారసుల్ని సంప్రదిస్తుంది. ఈ మరణించిన వ్యక్తి యొక్క వారసులు భార్య అయి ఉండొచ్చు, పిల్లలు లేదా తల్లిదండ్రులు వంటి కుటుంబ సభ్యులు ఉంటారు.
బ్యాంకు వారికి రుణం తిరిగి చెల్లించమని నోటీసులు, రిమైండర్లు కూడా పంపుతుంది. బ్యాంకు ఎప్పుడు ఆస్తిని స్వాధీనం చేసుకుంటుంది? కో అప్లికెంటు, గ్యారంటర్ లేదా చట్టపరమైన వారసులు ఎవ్వరూ లోను తిరిగి చెల్లించడానికి ముందుకు రాకపోతే బ్యాంకు తుది చర్యగా మరణించిన వ్యక్తి ఆస్తిని స్వాధీనం చేసుకుని విక్రయిస్తుంది, అమ్మివేస్తుంది అనమాట. హోమ్ లోన్స్ హోమ్ లోన్స్ విషయంలో ఆ ఇల్లు లేదా ఫ్లాట్ తాకట్టు పెట్టబడి ఉంటుంది కాబట్టి బ్యాంకు నేరుగా ఆ ఆస్తిని స్వాధీనం చేసుకుని వేలంలో విక్రయించి లోను వసూలు చేసుకుంటుంది. సపోజ్ వెహికల్ లోన్స్ అనుకుందాం. వాహనం వెహికల్ రుణం ఉంటే బ్యాంక్ ఏం చేస్తుందంటే వాహనాన్ని తీసుకొని వేలం ద్వారా విక్రయించి తన యొక్క లోన్ని రికవరీ చేసుకుంటుంది. అదేవిధంగా పర్సనల్ లోన్స్, సాధారణంగా పర్సనల్ లోన్లకు పూచీకత్తు ఉండదు కాబట్టి వారసులు కట్టడానికి ఒప్పుకోకపోతే బ్యాంకులు ఏమి చేయలేవు. దానిని నిరర్ధక ఆస్తిగా ప్రకటించి వదిలేస్తుంది. అయితే ఆస్తులు ఉంటే వాటిని అమ్మి వసూలు చేసుకునే ప్రయత్నం ఫస్ట్ చేస్తుంది, అది మాత్రం మర్చిపోవద్దండి. ఇన్సూరెన్స్ ఉంటే ఏం జరుగుతుంది? ఒకవేళ లోను తీసుకునేటప్పుడే లోను ఇన్సూరెన్స్ తీసుకుంటే లోను తీసుకున్న వ్యక్తి చనిపోతే ఆ అప్పు మొత్తాన్ని ఇన్సూరెన్స్ కంపెనీయే బ్యాంకుకు కట్టేస్తుంది. అప్పుడు కుటుంబంపై ఏ ఒక్క రూపాయి భారం కూడా పడదు. ఇది చాలా సురక్షితమైన పద్ధతి అన్నమాట. అందువలన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైనా లోనుకి వెళ్ళినప్పుడు ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. తన కుటుంబ ఫ్యామిలీ ఉండే పర్సన్స్ మీద ఎటువంటి భారం పడకుండా ఉండాలంటే ఇన్సూరెన్స్ తీసుకొని అందులో కూడా ప్రీమియములు చెల్లించుకుంటూ ఉండినట్లయితే లోను భారం అనేది కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ మీద పడనే పడదండి. ఇదండి ఈ వీడియో. ఒకవేళ మనిషి చనిపోతే, లోను తీసుకుని చనిపోతే ఎలా చేయాలి అనే మీ యొక్క డౌట్ని క్లియర్ చేశాను అనుకో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వివరాల కోసం Sujatha Banker World అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.